హాయ్ అందరికీ. ఈ సంక్రాంతి నాడు కొర్రలతో పరమాన్నం చేసి చూపిస్తున్నాను చూడండి. తప్పకుండా చేసి రుచి చూడండి మీరు, ఎంతో రుచిగా ఉంటుంది. కొర్రలంటే ఇంకేం కాదండి, చిరుధాన్యాలు ఉంటాయి కదా మనకి, జొన్నలు, రవ్వ, రాగులు, సామలు, అలాగే ఇది కూడానండి మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, లేదా వీధి చివర షాపుల్లో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి అంతరక్కని, ఆన్లైన్లో కూడాని. ముందుగా ఒక కప్పు కొర్రలు తీసుకోవాలి. ఇది మినిమం సిక్స్ అవర్స్ నాననివ్వాలండి. మార్నింగ్ చేసుకున్నట్టయితే రాత్రి నానబెట్టండి ఓవర్ నైటు, లేదా మధ్యాహ్నం చేసుకున్నట్టయితే ఉదయాన్నే ఐదు గంటలకి లేదా ఆరు గంటలకి నానబెట్టుకోవాలి. ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. బాగా కడగండి, ఎందుకంటే మనకు తెలియదు కదా ఏంటి వేసి పండిస్తారో, డైరెక్ట్గా వచ్చాయి కదా. అందువల్ల వీలైనంత వరకు ప్రతిదీ కడిగే మనం వాడాలి. బాగా కడిగాక నేనైతే రాత్రి నానబెట్టుకున్నానండి, మార్నింగ్ ప్రసాదం కింద చేసుకో చేద్దామని. సిక్స్ అవర్స్ నానాక మళ్ళీ అన్ని కడిగేసి ఆ నీటిని వంపేయాలి. వంపుకుని మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు వేసుకోవాలండి. నేనైతే కుక్కర్లో వండుతున్నాను, ఎందుకంటే ఇది మినిమం రెండు విజిల్లు రావాలి, బయట అయితే ఉడకడానికి టైం పడుతుంది, అందుకని కుక్కర్లో కుక్ చేస్తున్నానండి. కప్పు రవ్వకి రెండు కప్పులు నీళ్ళు వేసి ఉడికించుకుంటే ఇదిగోండి ఇలా ఉడికింది. ఇప్పుడు ఇందులో సరిపడా బెల్లం వేసుకోండి. పావు కప్పు బెల్లం పడుతుంది. బెల్లం బాగా కరగాలి, కరిగి ఇది బాగా ఉడకాలండి. ఉడికాక కాసేపు చల్లారనిచ్చాక ఆల్రెడీ మనం ముందే కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. నేనైతే ఇవాళ ఆవు పాలు వాడుతున్నానండి. నాకు లక్కీగా ఆవు పాలు దొరికాయి మాకు ఇక్కడ. ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను ప్రసాదం కోసమని. ఇందాకే కాచి పెట్టుకున్నాను, అవి చల్లారాయి కదా, అవి వేసుకున్నాను. వేసుకున్నాక ఒక నిమిషం కుక్ చేయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారైపోతుంది కొర్రలతో పరమాన్నం. ఇలా డిష్ అవుట్ చేసుకోండి. ఇందులో రుచిగా ఉండడం కోసం నేను కోకోనట్ పీసెస్ని కట్ చేసి వేసాను చూడండి. కొబ్బరి ముక్కలు, అలాగే బాదం పలుకులు దోరగా వేయించుకున్నాను. జీడిపప్పులు, కిస్మిస్లు కూడా దోరగా వేయించుకున్నాను నే నేతిలోని. అవన్నీ కూడా తీసి ఉంచుకున్నానండి. ఆల్రెడీ యాలకులు కూడా ఇందాకే కలిపానండి పాలు వేసాకని. ఆల్రెడీ రెడీ అయిపోయిందండి పరమాన్నం. డిష్ అవుట్ చేసుకున్నాను. అందులో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలన్నీ వేసాను. చూసారా, ఎంతో యమ్మీగా ఉండే కొర్రల పరమాన్నం రెడీ. తప్పకుండా మీరు చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఏ మిల్లెట్ అయినా సరే మినిమం ఫైవ్ సిక్స్ అవర్స్ నానపెట్టుకున్నాక తర్వాత కుక్ చేసుకోవాలండి. వీటిలో పిండి పదార్థాలు ఉండవు కాబట్టి అందరికీ చాలా మంచిది, హెల్తీ కూడాని. తప్పకుండా చేసి చూడండి.